నమస్తే అండి, welcome back to my channel. Vinayaka Chavithi పండక్కి ఒకేసారి స్వామివారికి ఉండ్రాళ్ళ పాయసం, మోదకాలు, అలాగే కుడుములు, అలాగే కజ్జికాయలు ఒకేసారి చాలా సింపుల్గా ఈజీగా చేసే ప్రాసెస్ అన్నది వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. మనం ఒకేసారి స్వామివారికి 4 రకాల ప్రసాదాలు నైవేద్యం కింద సింపుల్గా చేసే విధానం అయితే షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం వీడియోని చూసేద్దాం. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి. ఫస్ట్ అయితే వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఒక కొబ్బరి చెక్క తీసుకుని మిక్స్ సరిపోతుంది మనకి బెల్లం. కొబ్బరిలోనే ఇలాచీ వేసి మనం తిప్పేసినట్టయితే మళ్ళీ దంచుకోవాల్సిన అవసరం ఉండదు. కొంచెం మంట లో ఫ్లేమ్లో పెడితే మనకి కింద అన్నది మాడదండి. కొంచెం బెల్లాన్ని కరగనిద్దాం. మనం వేసిన బెల్లంలో ఈ కొబ్బరి అన్నది ఉడకడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. ఆల్రెడీ బెల్లం అంతా కూడా కరిగిపోయేసింది. మనకి ఇలా కొబ్బరి నూనె చేసుకుంటే ఎక్కువ టైం అన్నది పట్టదు, బే అయిపోతుంది. అదే మనం వాటర్ వేసామనుకోండి చాలా టైం తీసుకుంటుంది. ఇంకా మనకి దగ్గరికి వచ్చేసిందండి, అయిపోయింది. కలర్ చేంజ్ అయిపోతుంది చూడండి, సరిపోతుంది. ఇంకా మనకి కొబ్బరి నూజు అయితే మనకి రెడీ అయిపోయింది ఉండ్రాల్లోకి. ఒక గ్లాసు బియ్యం పిండికి 2 గ్లాసులు వాటర్ వేయాలండి. కొంచెం సాల్ట్, చిన్న బెల్లం ముక్క, కొంచెం నెయ్యి. మంట అన్నది లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం బాగా తిప్పాలండి, ఉండలు లేకుండా. మధ్య మధ్యలో మనకి పిండి లాంటిది ఉంటుంది, అందుకని కొంచెం గరిటె పెట్టి ఇట్లా అనడం వల్ల ఆ ఉండలు కూడా ఉడుకుతాయి. లేకపోతే ఆ ఉండ అట్లానే ఉండిపోతుందండి బియ్యం పిండిది. స్టవ్ ఆపేసుకోవడమే. ఇలా వచ్చిన తర్వాత బెల్లంలో కొంచెం వాటర్ వేసుకుని కరిగించుకోవాలండి. ఈ పిండిని మనం 4 పాటల కింద డివైడ్ చేయొచ్చండి. ఇదేమో ఉండ్రాల పాయసానికి.
ఉండ్రాలు రెడీ అయిపోయినాయండి. చేతికి నెయ్యన్నా రాసుకోవచ్చండి, కొంచెం నీళ్ళన్నా తడుముకోవచ్చు, ఇట్లా నీళ్ళన్నా కూడా అదుముకోవచ్చు. ఇలా ఉండ కింద చేసుకుని మనకి చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు. మోదకాలు అన్నాయి చేత్తోటే చక్కగా చేసేయచ్చు. ఫస్ట్ టైం ఒక ఉండ మాత్రం చిన్నది చేసుకోండి, తర్వాత మనకి పెద్ద పెద్ద చేసుకోవచ్చు. మనకి మోదకాలు ఒత్తేది లేకపోయినా కూడా చక్కగా ఇలా చేసేసుకోవచ్చు. కొంచెం నిదానంగా ఫోల్డింగ్ అన్నది పెట్టాలి. కొంచెం నీళ్ళు అన్నాయి తడుపుకుంటూ ఉండండి. నెయ్యి అన్న పిండి అంటుకోదు, మనకి చేతికి అంటుకోదు. ఇలా చక్కగా చేసుకున్న తర్వాత కొంచెం స్పూన్ తోటి జస్ట్ ఇట్లా, మరీ ఎక్కువ ప్రెస్ చేయొద్దండి, కొబ్బరి నూజు బయటకు వచ్చేస్తుంది. మనం జస్ట్ షేప్ ఇవ్వడానికి అంతే. మోదకం రెడీ అయిపోయింది. కొంచెం పిండి అయితే ఉండ్రాల పాయసానికి చిన్న చిన్న కింద ఇట్లా చేత్తో చేసేసుకోవచ్చండి. కొంచెం నీళ్లు తడుపుకోవడం వల్ల మనకి చేతికి అంటుకోదు. ఉండ్రాల పాయసానికి ఉండ్రాలు రెడీ అండి. ఇలా ఉండ కింద చేసుకుని కొంచెం స్లోగా ప్రెస్ చేసుకోవాలండి. కొంచెం ఈ కజ్జికాయలు మాత్రం కేర్ఫుల్గా మనం పెట్టుకోవాలి, ప్రెస్ చేయాలండి కేర్ఫుల్గా. మధ్య మధ్యలో నీళ్ళన్నా నెయ్యన్నా కొంచెం ఇది చేస్తూ ఉండాలి, లేకపోతే జస్ట్ ఈ లైట్ చివర్లన అంచులు మనం క్లోజ్ చేసేయాలి.
మనం షేపు ఇచ్చుకుంటే ఇచ్చుకోవచ్చు, లేకపోతే అలానే మనం ఉడకబెట్టుకోవచ్చు. కొంచెం ఇట్లా షేప్ ఇచ్చుకుంటే బాగా కనపడుతూ ఉంటాయి. రెడీ అయిపోయింది మనకి కజ్జికాయలు. రెడీ అయిపోయినాయండి మోదకాలు, అలాగే ఉండ్రాళ్ళు, కజ్జికాయలు, చిట్టి చిట్టి ఉండ్రాళ్ళు, ఉండ్రాళ్ళ పాయసానికి. కొంచెం వాటర్ వేసి ఒక్క 15 నిమిషాలు ఆవిరికి ఉడకనివ్వాలండి. ఇలా క్లోజ్ చేసి మూత ఒక్క 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఉండ్రాళ్ళ పాయసానికి అయితే ఒక గ్లాసు పాలేసి 1.5 గ్లాసు నీళ్ళు పోసానండి. ఈలోపు సగ్గుబియ్యాన్ని నానపెట్టుకోవాలి మనం. సగ్గుబియ్యం ఉడకాలండి. సగ్గుబియ్యం ఉడికిపోయినాయండి మనకి. ఈ ఉండ్రాలు వేసి ఒక్క 5 మినిట్స్ ఈ పాలన్నీ కూడా అబ్జర్వ్ చేసుకునేటట్టు ఉడికించాలి. సరిపోతుందండి మనకి, చల్లారిపాటికి చిక్కబడిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. నెయ్యిలో కొబ్బరి పలుకులు అన్నాయి బాగా వేపించుకోవాలి, బాగుంటుంది. జీడిపప్పు స్టవ్ ఆపేసిన తర్వాత ఒక్క 5 మినిట్స్ అయిన తర్వాత మనం కరగబెట్టుకున్న ఈ బెల్లం పాకాన్ని వేసేసుకోవాలండి. బెల్లం తురుము కూడా వేసుకోవచ్చు మనం. పాకం అయితే బాగా కలుస్తుంది పాయసానికి. వేయించుకున్న కొబ్బరి పలుకులు అలాగే జీడిపప్పు వేసి ఒకసారి కలపాలండి. మనకి పాయసం అన్నది రెడీ అయిపోయింది. సగ్గుబియ్యం మనకి చల్లారిపాటికి ఇంకా చిక్కబడిపోతుంది. ఈ ఉండ బియ్యం పిండి అంతా అబ్జర్వ్ చేసుకుని కొంచెం చల్లారిపాటికి మనకి ఉండ్రాలన్నీ కూడా పీల్చేసుకుంటాయండి. అందుకని కొంచెం లూజ్గా ఉన్నప్పుడే దించుకోవాలి పాయసం అన్నది. ఇందులో ఈ కొబ్బరి పలుకులు తగులుతా ఉండ్రాల పాయసం రెడీ. కొంచెం చల్లారిన తర్వాత తీయాలండి. వేడిగా తీస్తే మనకేమవుతుందంటే విడిపోతాయి. కొంచెం చూడండి, మోదకం ఏమాత్రం కూడా అంటుకోకుండా చక్కగా ఏమాత్రం అంటుకోకుండా బాగా వచ్చింది మోదకం.
కజ్జికాయలండి, చాలా జాగ్రత్తగా తీయాలి, కజ్జికాయలు మాత్రం విడిపోతాయి. చవితి ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయండి. మోదకాలు, ఉండ్రాల పాయసం. మనకి ఉండ్రాల పాయసం తింటుంటే మధ్య మధ్యలో కొబ్బరి పలుకులు అన్నవి తగిలి మధ్య మధ్యలో బెల్లం కరెక్ట్ సరిపోయిందండి. చూసారా, చిక్కబడిపోయింది ఆల్రెడీ. మనం కొంచెం లూజుగా ఉన్నప్పుడే దించేసుకోవాలి, లేకపోతే చిక్కబడిపోతుంది. చాలా బాగుందండి అసలు. తింటుంటే కొబ్బరి పలుకులు తగులుతా, కజ్జికాయలు, జ్యూసీ జ్యూసీగా కొబ్బరి అన్నది పచ్చి కొబ్బరి మనం మంచి తీసుకోవడం వల్ల, బెల్లం వేయడం వల్ల సూపర్ టేస్ట్ అన్నది ఉందండి. అలాగే నేను లడ్డూల్లో కూడా అంటే కుడుముల్లో కూడా 5 రకాలు చేశానండి. జస్ట్ ఒకటే చేశాను మీకు చూపించడానికి. ఇది ఒక రకం అవుతుంది మనకి ప్రసాదం. కుడుములతో పాటు అంటే మనం ఎన్ని రకాల స్వీట్ కుడుములు చేసినా కంపల్సరీ మనం మామూలు నార్మల్ కుడుములు అనేవి చేయాలి. ఇది ఒక రకం చేసుకుంటే మనకి 5 రకాల ప్రసాదాలు అవుతాయి. కొబ్బరి చాలా జ్యూసీ జ్యూసీగా ఉందండి. మనం వినాయక చవితికి చక్కగా ఇలా 5 రకాల ప్రసాదాలు పెట్టి స్వామివారిని చక్కగా ప్రసన్నం చేసుకోవచ్చు. చాలా బాగుందండి టేస్ట్ మాత్రం. నేను ఇది ఒక కుడుమే చేశాను, ఎందుకంటే పిండి తక్కువగా ఉంది కాబట్టి. మనం ఒక గ్లాసు పిండికి 2 గ్లాసులు వాటర్ పోయడం వల్ల మనకి సూపర్ మార్కెట్ నుంచి తీసుకొచ్చిన బియ్యం పిండి కాబట్టి నీళ్ళని ఎక్కువ అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. మనకి కుడుము తింటున్నప్పుడు మెత్తగా ఉండాలంటే కంపల్సరీ 2 గ్లాసులు వాటర్ పోయాలి. మనకి ఒక్కొక్కసారి కుడుములు తిన్నప్పుడు అసలు ఆ కుడుము తినాలా అంత గట్టి రాడ్లా ఉంటాయి.
మనం ఎప్పుడైనా సరే బియ్యం పిండి మగ్గబెట్టేటప్పుడు గట్ట కొన్ని చిట్కాలు ఉపయోగించడం వల్ల మనకి గట్టిపడదు అసలు. ఎంతసేపు అయినా కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది ఎన్ని అవర్స్ అయినా కూడా కుడుము అన్నది అస్సలు గట్టిపడదండి. తింటుంటే చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇలాగే ప్రసాదాలు స్వామివారికి పెట్టి స్వామివారి అనుగ్రహం చాలా బాగున్నాయండి. టేస్ట్ మాత్రం నాకైతే ఆ కొబ్బరిది ఫ్లేవరు చాలా ఆ జ్యూసీ జ్యూసీగా చాలా బాగుందండి. లోపల మనం పెట్టిన కొబ్బరిది టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉన్నాయి. అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. మోదకాలు చూడండి, మనం చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు. ఒకేసారి మనం 5 రకాల ప్రసాదాలు చేసేయచ్చు. ఉండ్రాళ్ళు అసలు ఏమాత్రం కూడా అంటుకోలేదు చూడండి, చాలా బాగా చాలా సాఫ్ట్గా వచ్చినాయి ఉండ్రాళ్ళు అన్నాయి. ఇవేనండి వినాయక చవితి 5 రకాల ఉండ్రాళ్ళ పాయసం, అలాగే కుడుములు, మోదకాలు, కజ్జికాయలు, అలాగే బెల్లంతో కూడిన స్వీట్తో కూడిన ఒక కుడుము, 5 రకాల ప్రసాదాలు చక్కగా స్వామివారికి మనం చాలా తక్కువ టైంలో స్వామివారికి ప్రసాదం చేసేయచ్చండి. మనకి పండగలప్పుడు ప్రసాదాలకి ఎక్కువ టైం అన్నది పడుతుంది కాబట్టి ఇలా చేయడం వల్ల మనకి టైం అన్నది సేవ్ అవుతుందండి. ఇవేనండి వినాయక చవితి 5 రకాల ప్రసాదాలు. వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Bye.